జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తాలో శుక్రవారం మధ్యాహ్నం 12 గంటలకు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలవేసి నివాళులర్పించిన జిల్లా బీసీ సంక్షేమ సంఘ నాయకులు. ఈ సందర్భంగా బీసీ రాష్ట్ర కార్యదర్శి ముసిపట్ల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, తొలితరం ఉపాధ్యాయురాలు, మహిళా విద్యా హక్కుల కోసం, అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం అలుపెరగని పోరాటం చేసిన మహిళా ఉద్యమకారిణి సావిత్రిబాయి పూలే అని అన్నారు. తరుణంలో తెలంగాణ ప్రభుత్వం ఈ పర్వదినాన్ని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా అధికారికంగా ప్రకటించడం శుభసూచకం. బీసీ మహిళా సాధికారతను గుర్తించిన తెలంగాణ ప్రభుత్వానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.
పో, ఆడికో, దగ్గరకో.
ఓకే.
మహాత్మా సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలో ఈరోజు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే, మహాత్మా సావిత్రిబాయి పూలే వారు చేసిన సేవల గురించి ఎంత చెప్పినా తక్కువనే. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా చేపట్టినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వము జనవరి 3 మహిళా టీచర్స్ డేగా ఆల్రెడీ డిక్లేర్ చేసింది. చేసినందుకు ఈ సందర్భంగా కృతజ్ఞత చేస్తున్నాము. మహాత్మా జ్యోతిరావు పూలే కానివ్వండి, సావిత్రి పూలే కానివ్వండి, వారి జీవితాన్ని బడుగు బలహీన అణగారిన వర్గాల కోసము త్యాగం చేసినటువంటి మహానుభావులు, మహాపురుషులు. అలాంటి వాళ్ళు మన దేశంలో పుట్టడము మన గర్వకారణము. ఈ రోజు సందర్భంగా పురస్కరించుకొని వారి ఆశయాలకు అందరము కట్టుబడి ఉండాలని, వారు దేనికోసమైతే శ్రమించి వాళ్ళ జీవితాలను త్యాగం చేసిండ్రో దాని కోసం మనం అందరము బీసీ నాయకులము కానివ్వండి, ఎస్సీ ఎస్టీ కానివ్వండి, మనందరం వారి ఆశయాల కోసం కృషి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను. మహాత్మా సావిత్రిబాయి పూలే అమర్ హై.